మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నెంబర్ సెవెన్లో మనం ఏంటంటే మనకి ఎండోమెంట్ పాలసీల్లో ఇంకొకటి రెండు పాలసీలు మిగిలిపోయాయి, దాని గురించి చెప్తున్నాను, ఒకసారి చూడండి. మనకి ఎండోమెంట్ పాలసీలో ఇంత ముందుకు గ్రిప్ ఒకటి చెప్పుకున్నాము, ప్లస్ ఫర్చ్యూన్ గ్యారంటీ కూడా చెప్పుకున్నాము. ఇప్పుడు స్మార్ట్ ఇన్కమ్ ప్లస్ ఎస్ఐపి అంటారు. ఆ రెండు దానిలలో లేని ఆప్షన్స్ దీంట్లో ఉంటాయి, ఒకసారి చూడండి. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి మెయిన్ పేజ్ అనమాట. కీ ఫ్యూచర్స్ చూసుకున్నట్లయితే ఇవి ఇవన్నీ ఉంటాయి, ఒకసారి చదువుకోండి. టైమింగ్ అనేది ఎక్కువ అవుతుంది, ప్రతి దాంట్లో సేమ్ ఆప్షన్స్ ఉంటాయి. కీ ఫ్యూచర్స్ అంటేనే పాలసీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అనమాట. ఓకే, ఇక్కడ age limit zero to sixty five years వరకు, మోస్ట్లీ థర్టీ ఇయర్స్ పెడతాను. పేరెంట్స్ ప్రపోజర్స్ ఏమైనా ఇన్సూర్డ్ ఎస్ పెడితే బీపీఆర్ రైడర్ అనేది యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రీమియం అనేది రెగ్యులర్ ఇన్కమ్ కాకుండా ఎండోమెంట్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు ఎండోమెంట్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి చూడండి, ట్వంటీ థౌజండ్ ఇద్దాము. మీకు మినిమం ప్రీమియం ఎంత ఉంది ఇక్కడ కనిపిస్తుంది, thirty six thousand rupees minimum premium ఉంటుంది. ఇంతకంటే తక్కువ ఈ దీంట్లో ఆప్షన్ లేదనమాట. ఓకేనా, ఒక ఫిఫ్టీ థౌజండ్ ప్రీమియం పెడదాం. పీపీటీ వచ్చేసి five to twelve years, policy term వచ్చేసి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇంతకుముందు ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉంటుండే, మరి చేంజెస్ జరిగినట్టున్నాయి. థర్టీ ఫైవ్ ఇయర్స్ మ్యాక్స్ పెట్టండి. ఇక్కడ మేక్ your base package అంటే ఓన్లీ రిటర్న్స్ ఎంత వస్తాయి అనేది చూసుకోవచ్చు. ఓకేనా, ఇది కాకుండా బెనిఫిట్ ప్రొటెక్షన్ రైడర్ అంటే ఓన్లీ బీపీఆర్ రైడర్తో కలుపుకొని వస్తుంది పాలసీ, ఓన్లీ బీపీఆర్ రైడర్ మాత్రమే వస్తుంది. అది కాదు మనకు కావాల్సింది, అడిషనల్ రైడర్స్ కూడా తీసుకోవచ్చు కదా. ఇక్కడ నో పెట్టుకుంటే టర్మ్ బూస్టర్ తీసేసి ఓన్లీ ఈ మూడు ఆప్షన్సే ఉంటాయి, accidental death coverage, accidental total permanent disability, B P R. ఒక్కొక్క దాని గురించి ఆప్షన్స్ వస్తూ ఉంటాయి. క్రిటికేర్ మళ్ళీ యాక్టివేట్ అయింది కాబట్టి తీసేస్తున్నాను. ఇది టోటల్గా ఫిఫ్టీ థౌజండ్ పే చేస్తున్నారు. ఇక్కడ రైడర్ డీటెయిల్స్, ఏజ్, జెండర్ ఇవి వస్తున్నాయి. ఫిఫ్టీ థౌజండ్కి ఇంత coverage, P P T twelve, policy term అనేది థర్టీ ఫైవ్. ఇది accidental death, accidental permanent disability, B P R rider సంబంధించింది. ఇది మనకి two times at a time thirty sixty three sixty four అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది కదా, థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఎంబడెంబడే మనకు మెచ్యూరిటీ అమౌంట్ అనేది వస్తుంటుంది. ఎంబీఏ అంటే మెచ్యూరిటీ బెనిఫిట్, జిఎంబి అంటే గ్యారెంటెడ్ మెచ్యూరిటీ పే అవుట్ అనమాట. ఇక్కడ ఇక్కడ కింద అన్ని ఫుల్ ఫామ్స్ ఉంటాయి, ఇది ఒకసారి చూసుకోండి. జీపీ అంటే గ్యారెంటెడ్ పే అవుట్, జిఎంపి అంటే guaranteed maturity pay out, M B అంటే మైల్ స్టోన్ బెనిఫిట్, ఐపీ అంటే ఇన్కమ్ బూస్టర్, పీపీటీ అంటే ప్రీమియం పేమెంట్ టర్ము, పీటీ అంటే పాలసీ టర్మ్. ఇది ఓవరాల్గా.
ఇది మనకు ఫైనల్ స్క్రీన్ షాట్. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. ఏం లేదు, ట్వెల్వ్ ఇయర్స్ పే చేయాలి. మనకు గ్రిప్ పాలసీకి, ఫర్చ్యూన్ గ్యారంటీకి, స్మార్ట్ ఇన్కమ్ ప్లస్కి ఒక పీపీటీలో ప్రీమియం పేమెంట్ టర్మ్లో కానీ పాలసీ టర్మ్లో కానీ, పాలసీ టర్మ్ ఒక్కటే చేంజెస్ ఉంటాయి, ప్రీమియం ఒకటి చేంజెస్ ఉంటుంది. గ్రిప్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వచ్చు, దీంట్లో thirty six thousand basic premium, Fortune గ్యారంటీలో minimum లక్ష రూపాయల ప్రీమియం. పాలసీ టర్మ్ వచ్చేసి ఫర్చ్యూన్ గ్యారంటీలో ఫిఫ్టీన్ ఇయర్స్ వరకే పాలసీ అయిపోతుంది, గ్రిప్పులో థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది, దీంట్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. మూడు దానిలలో పీపీటీలు అనేవి ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత రైడర్స్ అనేవి తీసుకోవచ్చు. అన్నీ కూడా ఆన్ బాండ్ గ్యారంటీ పాలసీలే. ఈ మూడు దాని గురించి నేను రేపు ఒక వీడియో చేస్తాను. మూడు దానిలకి క్లారిఫై వస్తుంది. అంటే కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి ఎన్ని సంవత్సరాలకు డబ్బులు కావాలనే దాన్ని బట్టి మనం ఎండోమెంట్ పాలసీ అనేది డిజైన్ చేస్తాము. ఎంత ప్రీమియం కడతారనే దానిపైన డిపెండ్ అయ్యి కూడా ఏ పాలసీ ఇవ్వాలనేది మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మనకి ఎండోమెంట్ పాలసీలు ఈ రోజుతో కంప్లీట్ అయిపోయినాయి. రేపు మన దగ్గర ఉండే ఎండోమెంట్ ఇప్పుడు ఈ త్రీ ఎండోమెంట్ పాలసీలకు ఉండే డిఫరెన్సెస్ అనేది ఒక పేపర్ మీద రాసేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఎండోమెంట్ పాలసీల గురించి, మ్యారేజ్ గురించి అంటే మూడు నాలుగు మూడు పాలసీల గురించి చెప్తే సరిపోతుంది మనకు తెలిసిన సర్కిల్లో. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ పిల్లల ఏజ్ని బట్టి, వాళ్ళు కట్టే ప్రీమియంని బట్టి ఏ పాలసీ ఇవ్వాలనేది డిసైడ్ చేసి, వాళ్ళకు ఎన్ని సంవత్సరాల డబ్బులు కావాలనేది మనం డిసైడ్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పడమే. గ్యారెంటెడ్ పాలసీలో ఉండే మెయిన్ బెనిఫిట్ మనకు అది. ఎక్కడ కూడా అంత వస్తుంది ఇంత వస్తుంది అది కాదు. ఆన్ బాండ్ గ్యారంటీ పాలసీలు ఉంటాయి ఇవి. ఇక్కడ ఎంత ఉంటే అంత చెప్పాల్సింది. ఇక్కడ బిఐ పీడిఎఫ్ కూడా వస్తుంది. ఈ పీడిఎఫ్లో ఏంటంటే మనం మొత్తం ఒకసారి చూడవచ్చు ఇలిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుంది అది అని. ఇది ఫస్ట్ పేజ్ వస్తుంది. సెకండ్ పేజ్ పాలసీ డాక్యుమెంట్ ఎట్లా ఉంటుందో అట్లా వస్తుంది. ఇంత అనమాట బిఐ పీడిఎఫ్. కస్టమర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఏజ్ ఉంటుంది, జనరల్ సేమ్ పాలసీ డాక్యుమెంట్ లాగా ఎంత పే చేస్తున్నారు, ఎన్ని ఇయర్స్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్లు ఏమేమి ఉంటాయి, ఇంక్లూడింగ్ జిఎస్టీతో ఉన్న ప్రీమియం ఎంత వస్తుంది, ఫైనల్గా మనకు మెచ్యూరిటీ పే అవుట్ అనేది ఈ విధంగా వస్తుంది. డెత్ బెనిఫిట్ అనేది కూడా బాగానే ఉంటుంది దీంట్లో. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ల్యాక్స్, లాస్ట్కు టూ ఇయర్స్లో fifteen lakhs fifty three thousand fifty రూ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తూ ఉంటుంది. ఓకేనా? ఇది థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఇయర్స్లో వచ్చేస్తుంది.
ఇది కూడా పంపించచ్చు కస్టమర్. ఇదండి. రేపు మన ఎండోమెంట్ పాలసీలో ఉండే డిఫరెన్సెస్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి ఎండోమెంట్ పాలసీలు అన్నీ క్లియర్ అయిపోతుంది. మీరు మీకు తెలిసిన సర్కిల్లో ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్న కాంటాక్ట్స్ నెంబర్స్ అన్నీ రాసుకోండి. వాళ్ళ పిల్లల ఏజ్ని బట్టి వాళ్ళు ఎంత ప్రీమియం కడతారు అనే దాన్ని బట్టి మీరు ఒకటి రెండు కొటేషన్స్ ఇచ్చి మాట్లాడడం స్టార్ట్ చేయండి. మనకు బిజినెస్ సింపుల్గా కావడానికి ఛాయిస్ ఉంటుంది. ఆల్ the best అండి each and every one. Thank you so much.